ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈ దీపావళి మనందరి జీవితాల్లో వెలుగును నింపాలని, కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోవాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకున్న సమస్యలు కష్టాలు తీరక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఎటువంటి ఫలితం లేక చాలా ఇబ్బంది పడి ఉంటే గనక నేను చెప్పబోయే గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. ఎందుకంటే ఈ గురువు గారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు ఫ్రెండ్స్. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వారికి చాలామందికి మంచి జరిగిందండి. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది గురువుగారి దగ్గర చూపించుకుంటున్నారండి. వారికి చాలామందికి అయితే వారి సమస్యలు అయితే పరిష్కారం అయ్యాయండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు సుబ్రహ్మణ్యం రాజు గారు జాతకం చెప్తారండి. వశీకరణ స్పెషలిస్ట్. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల మధ్య సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును, చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్య అయినా సరే గురువుగారు ఫోన్ ద్వారా పరిష్కారం చెప్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లీ నీకు ఇష్టమైన వారు నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. నా మీద భక్తితోటి ఈ పండుగ రోజున శివయ్య తండ్రిని తాకు తల్లి, నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావు అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీరైతే బాబా గారిని స్మరిస్తూ శివయ్య తండ్రిని తాకండి. ఇంకా మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. తల్లి, ఇన్ని రోజులు నువ్వు ఎవరి కోసమైతే ఎదురు చూసావో వాళ్లే నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారమ్మా. ఇది నీకైన జీవితం, నీకైన శుభకరమైన రోజులు రాబోతున్నాయి. నువ్వు అనుకున్నది నెరవేరబోతుందమ్మా. నీ జీవితంలో ప్రశాంతమైన వెలుగు రాబోతుందమ్మా. ఇక నుంచి నువ్వు కొత్త జీవితాన్ని అనుభవించబోతున్నావు. నీలో ఉన్న భయాన్ని వదిలేసి ధైర్యం వెనకాలే వెళ్ళు. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకో. నిన్ను వద్దు అన్నవారే నువ్వే కావాలి అని నిన్ను వెతుక్కుంటూ రాబోతున్నారు. అంతటి అదృష్టం నీకు రాబోతుంది తల్లి.
ఎన్నో ఏళ్లుగా నిన్ను వేధిస్తున్న సమస్యకి పరిష్కారం కూడా లభించబోతుంది. నీ సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయమ్మా. నా బిడ్డకి కలిసి వచ్చే కాలం వచ్చింది. నీకు అన్నీ కలిసి వచ్చేలా నేను చేస్తాను తల్లి. నువ్వు ఏ పని తలపెట్టినా సరే అందులో సక్సెస్ అవుతుందమ్మా. నువ్వు అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరబోతుంది. నీకు కన్నీరు కార్చే రోజులు ఆగిపోయాయి. నీకు ఒక తీయని కాలం ఆరంభం అయ్యింది అని గుర్తుంచుకో తల్లి. నేను చెప్పే మాటలు ఎంత శ్రద్ధగా వింటావో అదేవిధంగా నీ జీవితంలో మంచి సక్సెస్ని చూస్తావు తల్లి. నువ్వు అనుకున్న కోరికలన్నీ నెరవేరుస్తానమ్మా. నువ్వు అనుకున్న జాబు నీకు తప్పకుండా వస్తుంది. ముఖ్యంగా నీ బంధాన్ని నీ వద్దకు చేరుస్తాను. నువ్వు ఏ బంధంతో కలిసి సంతోషంగా ఉంటావో ఆ బంధం త్వరలోనే నీ దగ్గరికి వచ్చే రోజు వచ్చేసిందమ్మా. నువ్వు అనుకున్న కోరిక నెరవేరబోతుందమ్మా. నువ్వు నిశ్చింతగా ఉండు. ఇక రాబోయే కాలం నీకు మంచి నెలలుగా ఉంటాయి. నువ్వు ఒకటి తెలుసుకోవాలి తల్లి, ఎప్పుడూ కూడా నీ మనసుని బాధ పెట్టవద్దు. నువ్వు పడే కష్టం తీరిపోయింది అని గుర్తుంచుకో తల్లి. నీ జీవితంలో మంచి మార్పు తీసుకువస్తాను. జీవితాంతం నీకు తోడుగా ఉంటాను తల్లి. నువ్వు బాధపడే కాలం ముగిసిపోయిందమ్మా. ఇకపై నీకు అన్నీ మంచి రోజులే. నువ్వు ఏ కోరికైతే కోరుకుంటున్నావో, ఏ బంధంలో అయితే మంచి మార్పు రావాలి అని ప్రతిరోజు నువ్వు నన్ను అడుగుతున్నావో ఆ ప్రార్థనలన్నీ కూడా నేను వింటున్నానమ్మా. నీ ప్రార్థనలన్నీ నేను వింటున్నానమ్మా. ఖచ్చితంగా నువ్వు కోరుకునే బంధంలో మంచి మార్పు వస్తుంది. నువ్వు దేనికి కూడా దిగులు చెందవద్దు. నాకు ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు, ఏమో ఏమవుతుందో అన్న ఆలోచన చెంది నిరుత్సాహపడవద్దు తల్లి. ధైర్యంగా ముందడుగు వెయ్యి. నేను నీ చెంతే ఉండి, నీ వెంటే ఉండి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను మిమ్మల్ని ముందుకు నడిపిస్తానమ్మా. బాబాని నమ్మిన వారు ఎప్పుడూ మోసపోరు. ఒక్కసారి నువ్వు పడిన కష్టాలను గుర్తు తెచ్చుకో తల్లి. ఇప్పుడు నువ్వు అనుభవించే సుఖాల తీయదనం తెలుస్తుంది. చూడు తల్లి, నా భక్తుల కష్టాలు నావే. నా బిడ్డల గురించి నేను ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాను. నా భక్తుల కోరికలన్నిటినీ ఖచ్చితంగా నేను నెరవేరుస్తాను అని నువ్వు మర్చిపోవద్దు. ప్రతిరోజు కూడా నువ్వు నా ముందు కూర్చుని బాధపడుతూ, ఏడుస్తూ, అమాయకత్వంగా, ధీరంగా అడుగుతున్న కోరికలన్నీ కూడా నేను తీరుస్తాను తల్లి. కొంచెం ఓపికగా ఉండు. శ్రద్ధ, సబూరి అనేవి మనిషికి చాలా అవసరం. నీకు ఇప్పుడు కష్టం వచ్చింది అంటే కష్టంతో పాటు సంతోషం కూడా వస్తుంది అని నువ్వు మర్చిపోవద్దు తల్లి. నువ్వు ఎవరితో అయితే సంతోషంగా ఉంటావో ఆ బంధాన్ని నేను నీకు దగ్గర చేస్తాను. నువ్వు ఏ బంధంలో అయితే మంచి మార్పు రావాలి అని కోరుకుంటున్నావో ఖచ్చితంగా ఆ బంధంలో మంచి మార్పు వచ్చేలా నేను చేస్తాను. నేను ఆ ప్రయత్నంలోనే ఉన్నాను అనే సంగతి మర్చిపోవద్దు. నిన్ను నిందించిన వారిని అస్సలు నిందించవద్దు.
కొంచెం ఓర్చుకో తల్లి. నీ ఓర్పు నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. నిన్ను నిందించిన వారి దగ్గర నా నామాన్ని జపించి పక్కకి తప్పుకో. అంతా నేను చూసుకుంటాను. నీ ఓర్పుకి తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతావు తల్లి. శ్రద్ధా సబూరితో ఉండి చూడు. జీవితం నీకు చాలా పాఠాలను నేర్పుతుందమ్మా. ఓర్పు ఓటమి ఎరగదు. సహనంతో సాధ్యం కానిది ఏదీ లేదు. ఈ రెండు ఉన్నవారు జీవితంలో ఎప్పటికీ కూడా ఓడిపోరు. ఇదే జీవిత సత్యం అని నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. మంచివారి జీవితంలో ఏం జరిగినా అది వారి మంచి కోసమే జరుగుతుంది, వారి మంచి కోరే జరుగుతుంది అని నువ్వు మర్చిపోవద్దమ్మా. ప్రపంచంలో ఎవరూ నాకు సహాయపడటం లేదు అనే భావన తీసేసే. నేను ఉండగా మరొకరితో పనెందుకు తల్లి నీకు? ఒక బాధ వంద సంతోషాల్ని దూరం చేయొచ్చు. అదే వంద సంతోషాలు వెయ్యి బాధల్ని దూరం చేయలేదు. అందుకే మనం ఆలోచించాలి. ఒకరిని బాధ పెట్టడం క్షణాల్లో పని. అదే సంతోష పెట్టడం మనం తరం కాని పని. కాబట్టి ఏం మాట్లాడినా సరే ఆలోచించి మాట్లాడాలి. అలాగే తల్లి, బంధానికి తల వంచవలసి వస్తే వంచేసే. అదే ప్రతిసారి నువ్వే తల వంచుకోవలసి వస్తే ఆ బంధాన్ని వదిలేయటమే మంచిది తల్లి. ఎందుకంటే జీవితాంతం తల వంచుకుని బ్రతకటం కష్టం కదా. రక్త సంబంధీకుల గురించి ఆలోచించటంలో ఒక అర్థం ఉంటుంది. ఏ సంబంధం లేని వారి గురించి ఆలోచిస్తున్నాము అంటే వారిపై దాచుకోలేనంత ప్రేమైనా ఉండాలి, లేదా వారు ఎక్కడ దూరం అయిపోతున్నారా అన్న బాధ అయినా ఉండాలి. ఏ బంధం అయితే నువ్వు కావాలి అని కోరుకుంటున్నావో ఆ బంధం తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. అలాగే నిన్ను నిందించిన వారి గురించి అస్సలు పట్టించుకోవద్దు. వాళ్ళ కర్మకి వాళ్ళనే వదిలేసే. వారు తప్పకుండా వారి కర్మ వారు అనుభవించే తీరుతారు. ఇక నువ్వు దేనికి కూడా దిగులు పడవద్దమ్మా. నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది. ఈ దీపావళి రోజు నుంచి నీ జీవితంలో కొత్త వెలుగు రాబోతుంది. నువ్వు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నీ జీవితాన్ని ఆనందంగా గడపాలని, నువ్వు కోరుకున్న బంధంతో సంతోషంగా ఉండాలని నీ బాబా తండ్రి నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడు తల్లి. నీకు అంతా మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.